ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ రెబెకా. సో అత్త లేని కోడలు ఉత్తమురాలు, కోడలు లేని అత్త గుణవంతురాలు అన్నారు. అది దేనికోసం వర్తిస్తుంది అంటే భార్యాభర్తలు ఇద్దరు సరిగా ఉండాలి అని అంటే కొంతమందికి అత్తలతోటి సో వాగ్వాదం ఉంటుంది, అలాగే కోడలతోటి కూడా అత్తకి పొత్తు కుదరదు. సో దీనివల్ల ఇలాంటి ఒక సామెత అనేది పుట్టుకొచ్చింది. అసలు ఈ రోజు నేను చెప్పబోయే విషయం ఏంటంటే చిత్తూరులో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. అది కూడా మీరు తెలిస్తే ఓ ఇలాంటివి కూడా చెయ్యొచ్చా అనే ఒక సంఘటన అక్కడైతే అతి దారుణంగా చోటు చేసుకుందని చెప్పొచ్చు. సో మైనర్ అబ్బాయిని ప్రేమించినటువంటి కోడలు సో తనని ఎక్కడ పట్టుకుంటారో ఎక్కడ తెలిసిపోతుందో అనుకుందో ఆ అబ్బాయి ఎవరైతే మైనర్ బాలుడు ఉన్నారో ఆ బాలుడితోటే అత్తని చంపించబోయినటువంటి కోడలు ఉత్తమ కోడలు అనే అవార్డు కూడా ఇలాంటి వాళ్ళకి ఇవ్వచ్చు అనుకుంటాం మనం. సో అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోతే ఏంటంటే చిత్తూరులో ఉన్నటువంటి ఒక ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీలో ఇద్దరు భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా సో పెళ్ళయ్యి చాలా రోజులే అవుతుంది. అయితే ఏం జరిగిందనంటే వీళ్ళు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఆ ఇంటి పక్కన ఉన్నటువంటి ఓ మైనర్ బాలుడితోటి ఈవిడికి పరిచయం పెరిగిందట. సో ఆ పరిచయము కాస్త కొంచెం మెల్లమెల్లగా మెల్లమెల్లగా ముందుకు వెళ్ళి భర్త లేని సమయంలో ఆ అబ్బాయి ఇంటికి రావడం, వీళ్ళిద్దరు ఏకాంతంగా మాట్లాడుకున్న దగ్గర నుంచి ఏకాంతంగా కలిసే వరకు ఈ పరిస్థితి అనేది అంటే ఈ ట్రాక్ అనేది ముందుకు వెళ్ళడం సాగింది. సో చాలా వరకు ఇలా సాగుతూ ఉంది. మరి అత్త అంటే ఇంట్లోనే ఉంటది కదా, బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. మరి కోడలికి ఈ ఎవరైతే అక్రమ సంబంధం, అది కూడా కొడుకు వరసతో ఉన్నటువంటి బాలుడితోటి అక్రమ సంబంధం ఎక్కడ బయట పడిపోతుందో, ఈ అత్త బయట ఎక్కడ చెప్తుంది అనుకుందో ఈ కోడలు తెలియదు. కానీ ఆయనతోటి మాస్టర్ ప్లాన్ వేసింది ఈ ఉత్తమ కోడలు. అది కూడా ఎవరైతే ఈ చిన్న బాలుడు ఉన్నాడో అంటే మైనర్ అబ్బాయి ఉన్నాడో ఆయనతోటి బా ప్లాన్ చేసి నువ్వు ఫాస్ట్గా ఇంటికి వచ్చేసే, మా అత్త ఉండింది ఇప్పుడు ఒంటరిగా, నా భర్త లేడు ఇంట్లో, ఫస్ట్ ఆవిడని చంపేద్దాము, ఆ తర్వాత నా భర్తను చంపేద్దాం అనుకుందో. భర్త గురించి అయితే ఇంకా ఇన్ఫర్మేషన్ బయటకు రాలేదు. సో అలానే ప్లాన్ వేసుకున్నట్టుగానే ఆ అబ్బాయిని ఇంటికి పిలిపించింది. వచ్చిన తర్వాత ఆవిడ చేతులు కాళ్ళు మొత్తం కూడా ఇద్దరు పట్టుకొని ఆ అబ్బాయి గొంతు గొంతు నులిమేసి చంపాలి అనుకుని ప్లాన్ వేసుకున్నారు. సో అలానే ప్లాన్ ప్రకారమే ప్లాన్ ఏ పర్ఫెక్ట్గా ఫిక్స్ చేసుకున్నారు. ఆ అబ్బాయిని ఇంటికి రప్పించేసింది. వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి అలానే చేతులు వెనక్కి పెట్టేసి ఆవిడ్ని చంపడానికి ప్లాన్ అయితే ఇంప్లిమెంట్ చేసేసారు. ఆల్రెడీ ఆ ప్లాన్ ముందుకు వెళ్ళిపోతూ ఉన్న క్రమంలో ఆవిడికి డౌట్ వచ్చి వీళ్ళిద్దరు ఏదో చేయాలి అనుకుంటున్నారు అనుకొని ఆవిడ గట్టి గట్టిగా అరవడం, గొంతు మీదకి వాళ్ళు ఏ టవలో మరి ఏం తీసుకెళ్లారో తెలియదు కానీ గట్టి గట్టిగా అరిచేసరికి పక్కన ఉన్న చుట్టుపక్కల వాళ్ళు అలర్ట్గా ఉండి లోపలికి రావడం, వీరిద్దరిని పట్టుకోవడం జరిగింది. సో అయితే ఈ విషయం అంతా జరుగుతున్నప్పుడు మరి భర్త ఎక్కడున్నాడని మీరు అనుకోవచ్చు. ఆయన గురించి అయితే ఇప్పటివరకు అయితే ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. సో దీన్ని పోలీసులు బయటకు తీసుకెళ్ళిన తర్వాత ఈ ఇద్దరు ఎవరైతే ఉత్తమ కోడలు అలానే కొడుకు వరసతో ఉన్నటువంటి ఎవరైతే అబ్బాయి మైనర్ అబ్బాయి ఉన్నాడో వీళ్ళు చెప్పినటువంటి సంఘటన. అంటే ఎలా అయిపోయింది సమాజం అని అంటే మైనర్ అని కాదు, ఎవరైనా సరే మీ అంటే ఇలాంటి మాటలు నేను మాట్లాడకూడదు, నా ఏజ్ సరే అవుతుందో లేదో నాకు తెలియదు, కానీ మీ కోరికల కోసం భర్త ఉన్నాడు కదా అక్కడ, మరి ఇంకొక చిన్నపిల్లోడు ఎందుకు కావాల్సి వచ్చింది? లేదు అని అంటే చిన్నపిల్లోడనే కాదు, ఇంకొకడు భార్యో, ఇంకొకడు భార్యకి భర్త అయిన ఆయనో, లేదు అని అంటే ఇంకొక తల్లికి కొడుకైన ఆ అబ్బాయో, వీళ్ళని ఎందుకు మీరు ఆశపడుతున్నారు నాకు తెలియదు. కానీ సో ఇలాంటివన్నీ కూడా ఎంకరేజ్ చేసుకుంటూ ఒకటా రెండా ఎన్ని కేసులు రోజు రోజుకి ఓన్లీ కేవలం అక్రమ సంబంధాలు వల్లే ఇన్ని హత్యలు జరుగుతున్నాయి, ఇన్ని మర్డర్స్ ఇవన్నీ కూడా అవుతున్నాయి అని అంటే కారణం అక్రమ సంబంధాలే. ఈ అక్రమ సంబంధాలకి దారి ఎందుకు వెళ్తుంది? ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ లేకపోవడమా, లేదు అని అంటే వీళ్ళు అడిగినవి వీళ్ళు తెచ్చివ్వకపోవడమా? ఎందుకు దీనికి దారి ప్రతిసారి పొడుగు వెళ్తుందే కానీ ఎక్కడ కూడా దీనికి ఎండ్ అనేది పడట్లేదు. మరి ఈ అక్రమ సంబంధంలో ఈరోజు భర్తని మోసం చేసి ఓ అంటే కొడుకులాగా ఇంటికి పిలుచుకుంటూ నా కొడుకు అని చెప్పుకుంటూ ఆ చిన్న అబ్బాయి తోటి ఈమె చేస్తున్నటువంటి పనులు. మరి ఇప్పుడు ఇక్కడ ఈ అబ్బాయి వరకు వెళ్ళిపోదాం, వాడు ఎంత చిన్నోడు, వాడు మైనరు, అలాంటోడు ఏ ముప్పయో ముప్పై ఐదు ఏళ్ళు ఉన్నటువంటి ఈవిడతోటి సంబంధం పెట్టుకున్నాడంటే వీడు చిన్నప్పటి నుంచి ఏ విధంగా పెరిగాడు, ఇంట్లో ఏం పనులు చేస్తున్నాడు, బయటకు వెళ్ళిన తర్వాత వాడి ఫ్రెండ్స్ ఎలాంటోళ్ళు, వాడు చేసే పనులేంటి, చూసే పనులేంటి, ప్రవర్తిస్తున్న విధానం ఏంటి అనేది ఆ ఇంట్లో ఉన్న తల్లో తండ్రో ఖచ్చితంగా ఆయనని గ్రహించుకొని ఉండుంటే ఈ రోజు ఇలాంటి ఒక సిచ్యువేషన్కి దారి తీసుండేది కాదు. సరే కాలేజ్లోనో స్కూల్లోనో ఉన్నాడు, మైనర్ అంటే అఫ్ కోర్స్ ఆ అబ్బాయి స్కూల్ అబ్బాయి, నైన్త్ ఎయిత్ క్లాస్ అయ్యి ఉంటాడు. వాడు స్కూల్లో ఉన్న అమ్మాయితోటో లేదు అంటే లవ్ అఫైర్ అన్నాడు అని అంటే కొన్నిసార్లు మనం కూడా సరే ఈ ఏజ్లో ఇది కామన్ కదా అని చెప్పేసి నాలుగు దెబ్బలేసో వదిలేస్తారు. కానీ ఇప్పుడు మీ అబ్బాయి ఏకంగా ఓ ముప్పై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు ఉన్నటువంటి ఆవిడతోటి తల్లి ఏజ్ తల్లి ఏజ్తో ఉన్న ఆవిడతోటి సంబంధం పెట్టుకున్నాడంటే వాడి మెంటల్ స్టేటస్ ఏ విధంగా ఉంది, వాడు చూస్తున్న వీడియోస్ కావచ్చు, చేస్తున్న అంటే రీసెంట్గా ఒక ఇష్యూ కూడా బయటకు వచ్చింది ఏంటనంటే పార్న్ వీడియోస్ కూడా ఎవరైనా సరే చైల్డ్ ఉన్న వాళ్ళు చూస్తే వాళ్ళపైన కేసు ఫైల్ అవుతుంది. అట్లానే సెవెన్ ఇయర్స్ జైలు శిక్ష, ఒక లక్ష జరిమానా కూడా వేయాలి. విజయవాడలోనే లాస్ట్ ఇయర్ ఏడు వందల మందిని అరెస్ట్ చేయడం, వాళ్ళకి శిక్ష పడడం జరిగింది. సో ఇలాంటివి చూడటం అనేది చాలా నేరం. బహుశా ఇలాంటివన్నీ కూడా వీళ్ళు ఎంకరేజ్ చేయటం వల్లనే పిల్లలకి ఫోన్లు ఇచ్చేస్తున్నారు. సో వాళ్ళు ఏం చూస్తున్నారు, ఆ ఫోన్లో ఏం చేస్తున్నారు అనేది ఒక క్లారిటీ పాడు లేదు కాబట్టి ఈ రోజు పిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు ఇలాంటివన్నీ చూస్తున్నారు. ఎందుకంటే రీసెంట్గా గుంటూరులోనే ఇంకో విషయం కూడా చూసాము, బిర్యానీలో మత్తు బిళ్ళలు కలిపేసి భర్తని చంపి కూర్చొని పార్న్ వీడియోస్ చూసి తన బాయ్ ఫ్రెండ్ పిలిపించుకున్న ఒక భార్య. అలాంటి ఇలాంటి ఉత్తమ భార్యలు చాలా మంది ఉన్నారు. అమ్మ దయచేసి మీకు కానీ పెళ్లి చేసుకునే ఇంటెన్షన్ లేకపోతే మీకు ఇలాంటి పిచ్చి పిచ్చి కోరికలు ఉంటే దయచేసి పెళ్లి చేసుకోకండి. చేసుకుని వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేయకండి, అలానే వాళ్ళ ఫ్యామిలీకి అన్యాయం చేయకండి. మిమ్మల్ని ఎవరు కొట్టరు, చంపరు. పెళ్ళి వద్దంటే ఇప్పుడు ఇంకా చాలా చట్టాలు కూడా మన కోసం రాకపోతున్నాయి ఆడవాళ్ళ కోసం. సో మీ ఇష్టం వచ్చినట్టు తిరగండి, మిమ్మల్ని ఎవ్వరూ అడగరు. మీరు ఒకళ్ళు ఒక మాట అనొచ్చు, కానీ వాళ్ళు తిరిగి మిమ్మల్ని ఏమనంటే మీరు వాళ్ళపైన కేసు పెట్టొచ్చు అనే చట్టాలు కూడా వస్తాయి. మీకు అందరికి ఆడపిల్లలకి అనుకూలంగానే అన్నీ ఉన్నప్పుడు వాటిని ఎలా ఉపయోగించుకోవాలో ఉండాలి. కానీ ఇలాంటి చిల్లర పనులు చేస్తూ భర్తలను లేదు అనంటే ఇంకెవరినన్నా చంపేస్తూ ఇలాంటి పనులన్నీ చేశారు అని అంటే ఆడవాళ్ళకి ఉన్న రెస్పెక్ట్ నిజంగా పోతుంది. సో ఆ రోజు గాంధీ తాత కూడా అన్నారు, ఆడపిల్ల పన్నెండింటికి అర్ధరాత్రి పన్నెండింటికి బయట వెళ్ళి సేఫ్గా ఇంటికి తిరిగి వచ్చిందంటేనే నిజమైన ఇండిపెండెన్స్ వచ్చినట్టు అని. ఈ రోజు అదే విషయాన్ని చాలా మంది దాన్ని నెగిటివ్గా తీసేసుకుని మేము ఏం చేసినా చెల్తాది అని చెప్పేసి ఆడపిల్లకున్న ఆ పేరునే పోగొట్టే సిచ్యువేషన్లో చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు. దయచేసి ఇలాంటివి మీకు నచ్చినప్పుడు డెఫినెట్గా పెళ్లి చేసుకోకండి, ఇంకొకరి జీవితాన్ని నాశనం చేయకండి. సో ఈ విషయం పట్ల మీరేమనుకుంటున్నారని డెఫినెట్గా మాకు మస్ట్ అండ్ షుడ్గా కామెంట్ చేయడం మర్చిపోకండి.